అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2024 సెప్టెంబర్ 12వ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈరోజు మీరు ఎటువంటి పనైనా సాధించగలరు. వ్యాపారంలో అధికమైన లాభం కలగగలదు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవి లభించగలదు. కుటుంబ సౌఖ్యం, స్థల వృద్ధి ఇత్యాది శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు రాహుగ్రహం వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. ఈరోజు దూరం ప్రయాణం చేసేటువంటి గ్రహస్థితి కలదు. స్నేహితులతో లాభం పొందగలరు. గృహంలో కలిగేటువంటి చిక్కులు తొలగిపోయి ఇంట్లో వారందరూ మరియు ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క బుధుని యొక్క గ్రహచార బలం అధికంగా ఉండటం వలన, చంద్రుని యొక్క గ్రహస్థితి వలన సుఖమైన భోజనం, మాతృ సౌఖ్యం, మానసికంగా అభివృద్ధి చెంది ఉండుట, గ్రహస్థితి వలన బంధులాభం, మిత్రలాభం కలిగి ఫైనాన్స్ పరంగా మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు కుజగ్రహముల యొక్క స్థితిగతుల వలన అధికమైనటువంటి ఆనందం, సుఖం, వృత్తి వ్యవహార వ్యాపారములో అభివృద్ధి కలిగి మీరు చేసేటువంటి ఒక పనిలో లాభాలు కలిగి అధికమైన ధనలాభం పొందగలరు. ఈరోజు గ్రహస్థితి వలన ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి బుధ గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధన రాబడి కలిగి సుఖంగా ఉండగలరు. నూతన వ్యాపారం ప్రారంభించిన భవిష్యత్తులో మంచి ఫలితాలు కలగగలవు. బంధుమిత్రులతో మరియు కుటుంబంతో కలిసి సుఖమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్ర, కుజ, బుధ గ్రహముల యొక్క వలన తెలియని మానసికమైనటువంటి ఒత్తిడికి గురి కాగలరు. వాహనం మీద దూరం ప్రయాణం చేయడం వలన కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మీరంటే ఈర్షాభావంతో ఉంటారు. కావున ఎక్కువగా దృష్టి దోషాలు కలిగి ఉంటాయి. మీరు చేసేటువంటి పనిలో కానీ, వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అధికమైనటువంటి నష్టం కలిగేటువంటి గ్రహస్థితి కలదు. మరి కావున మీరు చేయవలసిన పని ఓం శ్రీం శ్రీయై నమః మహాలక్ష్మి మమ ఐశ్వర్యం దేహి దేహి స్వాహ అనేటువంటి ఒక మంత్రాన్ని ఈరోజు ఉదయం 6 నుండి 8 గంటల వరకు జపం చేయండి. అటు తర్వాత బెల్లం, ఉప్పు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు చంద్రగ్రహ అనుకూలత వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. వృత్తి వ్యాపారములో మీరు అనుకున్నటువంటి ఫలితాలు కలిగి ధనలాభం అనేది ఎక్కువగా కలిగి ఉంటుంది.
వాహనయోగం, గృహయోగం, మిత్రలాభం, బంధులాభం ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఈరోజు ఈ రాశి వారందరూ శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి అనుకున్నంతగా లాభాలు కలగక ఆటంకాలు ఏర్పడి కొద్దిగా ఇబ్బంది పడగలరు. వృత్తి వ్యవహారంలో అభివృద్ధి కలిగి గృహంలో అందరూ ఆనందంగా ఉండగలరు. ఆటలలో మరి ఇంకెటువంటి యొక్క విషయాలలో కానీ బెట్లు కాయడం కానీ పందాలు కాయడం కానీ చేయడం వలన అధికంగా ధన నష్టం అనేది కలుగుతుంది. ముఖ్యమైనటువంటి విషయంలో ఆటంకాలు ఏర్పడగలవు. అనవసర విషయాలకు దూరంగా ఉండాలి. అపవాదులు కలిగేటువంటి గ్రహస్థితి కలదు. కావున ఈరోజు ఉదయం 6 గంటల వరకు శివునికి ఆవు పాలతో అభిషేకం జరిపించి పాలు, అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించి ఓం హ్రాం హ్రీం హ్రౌం ఓం నమ శివాయ శివాయ నమః అనేటువంటి మంత్రజపం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క యోగము చేత ధనలాభం, సంతానం వలన ఆనందం, గృహ సంబంధమైన వస్తువులు మరియు ఆభరణాలు కొనుగోలు చేయుట, పూర్వపు వ్యక్తులతో బంధువులతో పరిచయాలు ఏర్పడుట, వృత్తి వ్యవహార వ్యాపారములో అనుకూలత కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. అనుకోని విధంగా ప్రయాణం చేయవలసి వస్తుంది. వాహనముల వలన కానీ జాగ్రత్తగా ఉండాలి. గ్రహస్థితి చెడుగా ఉంది కాబట్టి ఈరోజు ప్రయాణం చేయవలసి వస్తే ఆంజనేయ స్వామిని తలుచుకొని తమలపాకులు, పటిక బెల్లం ఆ స్వామికి సమర్పించి వెళ్ళటం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. మరి కావున గ్రహచార స్థితి అనుకూలంగా లేదు కాబట్టి ఈరోజు గణపతికి పచ్చి గరగతో అర్చన గావించి నువ్వుల ఉండలు కానీ శనగలు కానీ దానం చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని బుధగ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన ఉన్నతమైనటువంటి ఫలితాలు కలగగలవు. అనుకోని విధంగా ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. చంద్రుని యొక్క గ్రహస్థితి వలన కొద్దిగా శరీరం నీరసంగా ఉంటుంది. ఆర్థికమైనటువంటి విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు కలగగలవు. ఈరోజు ఉదయం నవగ్రహ ప్రదక్షిణాలు చేసి పటిక బెల్లం, నువ్వుల నూనె దానం చేయడం వలన ఇంకా మంచి ఫలితాలు మీకు కలిగి ఈ రోజంతా సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి వ్యవహారంలో వ్యాపారంలో కానీ సామాన్య ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. అనవసరంగా డబ్బుల విషయంలో గొడవలు ఏర్పడగలవు. దాని వలన మానసికమైనటువంటి ఆందోళనతో మీరు ఉంటారు. ఆర్థికమైనటువంటి విషయములు మిమ్మల్ని వెంబడిస్తూ ఉంటాయి. బంధువులతోటి మనస్పర్ధలు రాగలవు. మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి పదంలో నడిపించేందుకు పూర్తిగా శ్రమ తీసుకోవలసి వస్తుంది. కావున ఈరోజు ఉదయం అమ్మవారికి కుంకుమార్చన చేసి దానిని నుదుట ధరించి కొద్దిగా బెల్లం, తేనె దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.